PRAJADALAM న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్య విషయాలు.
కేవీకే గరికపాడులో ప్రధానమంత్రి ధనధాన్య యోజన ప్రత్యక్ష ప్రసార వీక్షణ కార్యక్రమం 11.1.2025. డాక్టర్ కేఎల్ రావు కృషి విజ్ఞాన కేంద్ర గరికపాడులో ప్రధానమంత్రి ధనధాన్య యోజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నేత మన్నే శ్రీనివాసరావు గారు, ఏఆర్ఎస్ గరికపాడు అధిపతి బొల్ల వెంకటేశ్వర్లు గారు, ఏడీఏ నందిగామ ఐకే శ్రీనివాస్ గారు, తక్కెలపాడు సర్పంచ్ శ్రీనివాసరావు గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా KVK programme coordinator doctor M Ravikishore గారి అధ్యక్షతన ప్రధానమంత్రి వెబ్కాస్ట్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా programme coordinator doctor M Ravikishore మాట్లాడుతూ, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన, పప్పు ధాన్యాల్లో ఆత్మనిర్భారత మిషన్ వంటి కార్యక్రమాలు ప్రారంభించి వాటిని జాతికి అంకితం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి, పశు సంవర్ధక శాఖ, మత్స్య పరిశ్రమ, ఆహార విలువ ఆధారిత పరిశ్రమలు ప్రాజెక్టులను శంకుస్థాపన చేయడాన్ని వీక్షకులకు వెబ్కాస్ట్ ద్వారా చూపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ ప్రధానమంత్రి 10,000 రైతు ఉత్పత్తిదారులు సంఘాలు, 50 లక్షల మంది రైతులు సభ్యత్వం కలిగి ఉన్నారని తెలిపారు. సహజ మరియు ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి జాతీయ ప్రకృతి వ్యవసాయ పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రైతులకి వివిధ రూపంలో అందే పథకాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ జగ్గయ్యపేట మన్నే శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, ప్రధానమంత్రి గారు రైతులకి అందించేటటువంటి వివిధ పథకాలను మరియు ఆపరాల వల్ల ఆత్మనిర్భర్ భారత్ గురించి వివరించడం జరిగింది. అలాగే ముఖ్య అతిథులు డాక్టర్ ఐకే శ్రీనివాస్ నందిగామవారు పంట మార్పిడి మరియు పంట వైవిధ్యం గురించి వివరించారు. పరిశోధన స్థానం గరికపాడు అధిపతి డాక్టర్ బొల్ల వెంకటేశ్వర్లు గారు సాంకేతికతను ఉపయోగించుకుని ప్రకృతి వైపరీత్యాలను తట్టుకోవడానికి రైతులు తీసుకోవలసిన జాగ్రత్తలను వివరించారు. సర్పంచ్ శ్రీనివాసరావు గారు ఆపరాల పంట అభివృద్ధికి శాస్త్రవేత్తలు మరియు వ్యవసాయ అధికారులు రైతులకి తగిన సూచనలు, ప్రోత్సాహాలు అందించవలసిందిగా కోరారు. డాక్టర్ టి జశ్వంత్ రెడ్డి, పశు విభాగ శాస్త్రవేత్త, ప్రధానమంత్రి గారి లైవ్ వెబ్కాస్ట్ని తెలుగులోకి అనువదించి రైతులకు వివరించారు. డాక్టర్ పిఎన్ శివప్రసాద్ ప్రకృతి వ్యవసాయం మరియు సేంద్రియ వ్యవసాయం యొక్క ఆవశ్యకతను వివరించారు. డాక్టర్ I Venkatreddy మరియు డాక్టర్ ఎన్ రాజశేఖర్ జాతీయ ఆహార భద్రత పథకం కింద నడపబడుతున్నటువంటి నూనె గింజలు కార్యక్రమాన్ని రైతులకు వివరించారు. డాక్టర్ కె లక్ష్మీకళ మరియు డాక్టర్ ఎన్ ప్రభావతి రైతులను ఉద్దేశించి పంట ఆరోగ్యము మరియు ఉద్యాన పంటల విలువ ఆధారిత ఉత్పత్తుల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జీఎస్టీ తగ్గించడం, రైతు సోదర మరియు సోదరిమణులో 42,000 కోట్లు పైగా విలువైన వ్యవసాయ ప్రాజెక్టులు దేశానికి అంకితం చేయడం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో 350 రైతులు, మహిళలు, విద్యార్థులు పాల్గొని జయప్రదం చేశారు.
పుట్టినరోజులకు, పండుగలకు విషెస్ చెప్పాలన్నా, వ్యాపార ప్రకటనలు చెయ్యాలన్నా PRAJADALAM TV యాజమాన్యాన్ని సంప్రదించండి. యాడ్స్ చేయబడును. Phone number 7981071785.